హాయ్, నేను మీ కేవీఆర్ సార్ని, దీక్ష పబ్లికేషన్ రచయితను. మరి ఈ వీడియో మీకు నచ్చితే ఫస్ట్ స్కిప్ చేయకుండా చూడండి. మరి మన దీక్ష పబ్లికేషన్లో nine books package offer rate nineteen hundred rupees. Double nine six three five nine seven six four five అనే నెంబర్కి ఫోన్పే లేదా గూగుల్ పే చేసి లేదా చేపించి మీ అడ్రస్సు కోసం, అడ్రస్ ఎలా పంపించాలనే విషయం కోసం వెంటనే ఇదే నెంబర్కి కాల్ చేయండి. Double nine six three five nine seven six four five అనే నెంబర్కి ఫోన్పే చేసి వెంటనే ఇదే నెంబర్కి కాల్ చేయండి. మరి అదేవిధంగా మనకి ఈ నైన్ బుక్స్ ప్యాకేజీ యొక్క ఆఫర్లో మనకి టెక్స్ట్ బుక్స్లో లైన్ టు లైన్ మూడో తరగతి నుండి పదో తరగతి వరకు ఉన్నటువంటి టెక్స్ట్ బుక్స్లో లైన్ టు లైన్తో అవి చేయండి ఇవి చేయండి అనే కృత్యాలతో సహా మరియు ప్రాక్టీస్ బిట్స్తో సహా class wise and lesson wise మూడో తరగతి నుండి పదో తరగతి వరకు class wise and lesson wise మనం టెక్స్ట్ బుక్లో లైన్ టు లైన్ను కవర్ చేస్తూ ఈచ్ అండ్ ఎవ్రీ లైన్ను మన మెటీరియల్లో కవర్ చేయడం జరిగింది. మరి ఈ అవకాశాన్ని, ఈ సువర్ణ అవకాశాన్ని వినియోగించుకోండి. ఇవి మన నైన్ బుక్స్ ప్యాకేజ్ ఆఫర్లో ఉన్నటువంటి టైటిల్ పేజెస్ ఇవే. ఓకేనా? రైట్, నెక్స్ట్ ఓకే నెక్స్ట్ చూడండి, ఏపీడిఎస్సి న్యూ టెక్స్ట్ బుక్లో లైన్ టు లైన్ను ఈచ్ అండ్ ఎవ్రీ లైన్తో కవర్ చేస్తూ ఒక్క మాటలో చెప్పాలంటే అసలు మీరు కొత్త టెక్స్ట్ బుక్స్ను టచ్ కూడా చేయాల్సిన అవసరం లేకుండా మీకు బదులుగా మేము రాత్రి పగలు శ్రమించి కఠోరమైన దీక్ష చేసి పెర్ఫెక్ట్గా తయారు చేసిన దీక్ష పబ్లికేషన్ బుక్స్ కావాలంటే మరి మూడు నుండి పది వరకు class wise class wise and lesson wise and కాన్సెప్ట్తో బిట్స్తో కావాలంటే మనకి nineteen hundred rupees nine books package. మరి పేమెంట్ చేసే విధానం double nine six three five nine seven six four five అనే నెంబర్కి ఫోన్పే లేదా గూగుల్ పే చేసి వెంటనే మీరు వెంటనే కాల్ చేయండి. అడ్రస్ ఎలా పంపించాలో మేము మీకు చెప్తాం. రైట్, నెక్స్ట్ ఒక్కొక్క విడివిడిగా కావాలంటే చూడండి, ఒక్కో సబ్జెక్ట్ కావాలంటే ఈ బుక్స్ యొక్క వివరాలు. అలాగే పదిహేడు అకాడమీ పుస్తకాలతో తయారైన రాష్ట్రంలో ఏకైక పుస్తకం మన దీక్ష విద్యా దృక్పథాలు పిఐ అనే బుక్ సెపరేట్గా త్రీ ఫిఫ్టీ రూపీస్. సేమ్ అదే నెంబర్కి double nine six three five nine seven six four five నెంబర్కి చేయండి. మరి అతి ముఖ్య గమనిక, రాష్ట్రంలో కొంతమంది మోసగాళ్ళు టెక్స్ట్ బుక్స్లో లైన్ టు లైన్ కవర్ చేశామని చెప్పి కొంత మ్యాటర్ మాత్రమే కవర్ చేసినటువంటి పనికిరాని పుస్తకాలను కనుక్కొని, అంటే పనికిరానిది అంటే ఇక్కడ లైన్ టు లైన్ కవర్ చేయకపోతే అది పనికిరాని పుస్తకం. ఎందుకంటే మీ జీవితానికి ఒక్క మార్కు చాలు, మీ ఉద్యోగ జీవితానికి. మీ విలువైన జీవితాలను నాశనం చేసుకోకండి. ఎందుకంటే ఈ విషయం తెలుసుకొని కొందరు మరలా అంటే టెక్స్ట్ బుక్లో సగం సగం కవర్ చేసిన పుస్తకాలు చదివితే సగం సగం మార్కులే వస్తాయి కాబట్టి మరలా దీక్ష పబ్లికేషన్ పుస్తకాలనే కొనుక్కుంటున్నారు. తస్మాత్ జాగ్రత్త. రైట్, ఈ నెంబర్ని first double nine six three five nine seven six four five అనే నెంబర్కి సేవ్ చేసి ఫస్ట్ నార్మల్ మెసేజ్ పెట్టండి. నార్మల్ మెసేజ్లో హాయ్ అని పంపిస్తే మీకు నూట డెబ్బై రెండు శాంపుల్ పేజెస్ మీకు ఫ్రీగా పంపిస్తాం. మన తొమ్మిది పుస్తకాలు చదువుకుంటే చాలు. మీరు యాభై నుంచి అరవై టెక్స్ట్ బుక్లు చదవాల్సిన అవసరం లేదు. నైన్ బుక్స్, మన నైన్ బుక్స్ ప్యాకేజ్ చదువుకుంటే సరిపోతుంది. Right, thank you, thank you for all, all the best.